హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ వీడియో ఆడపిల్లలున్న ప్రతి మదర్ ఫాదర్ చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే ఈ టాపిక్ ఈరోజు ఆడపిల్లలు ప్రీమెచ్యూర్ అవుతున్నారు. సో ఎందుకు అవుతున్నారు అనేది మనం ఎప్పుడైనా చెక్ చేసుకున్నామా? ఓకే, సరే. మెచ్యూర్ అవుతున్నారు కదా, వాళ్ళకి మెచ్యూర్ అయినప్పుడు మనం ఏం ఫుడ్ పెడుతున్నాం అనేది ఒకసారి చెక్ చేశారా? పాప మెచ్యూర్ అయినప్పుడు లెవెన్ డేస్ ఆ పాపని ఒక ప్లేస్లో జాగ్రత్తగా సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని పెడతారు. ఎందుకు కూర్చొని పెడతారు? ఆ టైంలో బేబీకి హార్మోన్స్ డెవలప్మెంట్స్ జరుగుతుంది అండ్ వచ్చి గైనిక్ సిస్టమ్ ఫామ్ అవుతూ ఉంటుంది, ఎముకలు స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి. సో బాడీ గ్రోత్కి పెరుగు, బాడీలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ వస్తున్న టైంలో ఆ పాపకి ఎంత మంచి హెల్దీ ఫుడ్ ఇవ్వాలన్నది మనం ఒకసారి ఆలోచిద్దాం. ఎందుకంటే పాతకాలం రోజుల్లో ఒక ఆడపిల్ల మెచ్యూర్ అయింది అని అంటే ఆ ఆడపిల్లని ఒక పక్కన కూర్చోబెట్టి సాంప్రదాయబద్ధకంగా అన్నీ తాటాకు వేసి దాని మీద బెడ్షీట్ వేసి కూర్చోబెట్టి ఒక బొమ్మను తోడుపెట్టి నువ్వుల చిమ్మిరి, రాగి చిమ్మిరి, కొబ్బరి నూనె, కొబ్బరి, బెల్లము, వేరుశనగ పప్పు ఉండలు, నువ్వులు ఉండలు ఇలా అన్నీ పెట్టేవాళ్ళం. ఎస్పెషల్లీ పిట్టు, అది చాలా బలవర్ధకమైన ఆహారము. పిట్టు అంటేనే మన ట్రెడిషనల్ ఫుడ్. సో ఇన్ని పెట్టేవాళ్ళం కదా అప్పటి రోజుల్లో. అయితే నా మాకైతే పెట్టారండి. సో నేను అందుకనే చెప్తున్నాను. సో ఇప్పుడు మన పిల్లలకి అలా పెడుతున్నామా ఒకసారి ఆలోచించండి. పెట్టట్లేదు అనట్లేదండి, ఎవరైనా పెట్టట్లేదేమో ఒకసారి చెక్ చేయండి అని చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి బేస్ అనేది ఆ మెచ్యూర్ అయినప్పుడు ఆ ఫుడ్ మాత్రం.